ఇక ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్ అంటూ ప్రతి పాఠశాలకు ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్ కొత్త విధానానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం. రాష్ట్రంలో 5G network ను మరింత విస్తృతం చేసే చర్యలు అంటూ ఇక ప్రతి పాఠశాలకు ఇది వస్తుందట. ఇట్లాంటిది ఒకటి ఈ ప్యానల్ ఉంది కదా, ఇట్లాంటి ప్యానల్ ఒకటి వస్తుందట. అది ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్. ఇంటరాక్టివ్ అంటే దీనిపైన ఏదైనా సరే మనము రాసుకోవడానికి లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ ని చూపెట్టడానికి, ప్రజెంట్ చేయడానికి పనిచేస్తుందని చెప్పి ప్రజెంటర్ లాగా పనిచేస్తుందని సో ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్ ని ప్లాన్ చేస్తా ఉన్నారు. దీంతో పాటు ప్రతి విద్యార్థి కూడా ల్యాప్టాప్ ఇస్తారట. మరి ఇస్తారా? సాధ్యమా? ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్ ఇస్తే ఏం చేసుకుంటాడు? మరి విద్యార్థులకు ల్యాప్టాప్ నిజంగా అవసరం ఉందా, అక్కరుందా అనేది ఒకసారి ఆలోచించాలి. మరి ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు అవసరము, ఏ తరగతి వాడికి ల్యాప్టాప్ అవసరం అనేది ఒకసారి చూడాలి. ఇది మరి పాఠశాలలు అని చెప్తా ఉన్నారు కదా, పాఠశాలల్లో ల్యాప్టాప్లు ఇస్తే మరి చదువుతారా అనేది పెద్ద ప్రశ్న. వేరే వేరే రాష్ట్రాలు ఇచ్చిర్రు, అక్కడ కూడా చాలా కంప్లైంట్లు కూడా వచ్చినాయి, అక్కడ కూడా దాన్ని దుర్వినియోగం చేస్తున్నారనే పేరు వచ్చింది. సో విద్యార్థికి ల్యాప్టాప్ ఇస్తే మరి ఎట్లా ఉపయోగపడుతుంది? మరి దాన్ని ఎట్లాగో 5G network అంటా ఉన్నారు, రాష్ట్రంలో 5G network ని మరింత విస్తృతం చేస్తారు అంటే మరి ఇంటర్నెట్ ఇస్తే వాళ్ళు నిజంగానే చదువుతారా, ఉపయోగపడుతుందా అనేది పెద్ద ప్రశ్న ఉంది. చూద్దాం మరి ఇస్తే కనుక ఏం జరుగుతుందో కూడా మనమే చూస్తాం. కేసీఆర్ దొండకాయలు బెండకాయలు అమ్ముకో, అదేంది క్యాప్సికమ్ కూడా అమ్ముకోవాలి కదా. కేసీఆర్ దగ్గర క్యాప్సికము, క్యాలీఫ్లవరు, క్యాబేజీ.